తెలంగాణ రైజింగ్ బృందం దావోస్ పర్యటన దిగ్విజయమైంది. నాలుగు రోజుల పర్యటన అనంతరం హైదరాబాద్కు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ శ్రేణులు అపూర్వ స్వాగతం పలికాయి. గతేడాది కన్నా నాలుగింతలు ఎక్కువ పెట్టుబడులతో సాధించిన సీఎంపై కార్యకర్తలు పూలజల్లు కురిపించారు. ప్రపంచ ఆర్థిక ఫోరం వేదికగా లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఒప్పందాలు జరిగాయి. కొత్త ప్రాజెక్టులతో దాదాపు యాభై వేల ఉద్యోగాలు రానున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అంతకుముందు సింగపూర్లో మరో మూడు వేల తొమ్మిది వందల యాభై కోట్ల ఒప్పందాలు జరిగాయి. దావోస్ చరిత్రలోనే తెలంగాణకు అత్యధికంగా పెట్టుబడులు వచ్చాయి. తెలంగాణ రైజింగ్ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు బృందం పర్యటనలో పెట్టుబడుల వర్షం కురిసింది. గతేడాది కంటే నాలుగింతలు ఎక్కువ పెట్టుబడులు రాగా కొత్త ప్రాజెక్టులతో దాదాపు యాభై వేల ఉద్యోగాలు రానున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. నాలుగు రోజుల పర్యటన ముగించుకుని వచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయం వద్ద ఘన స్వాగతం లభించింది. పార్టీ శ్రేణులు పూలవర్షం కురిపిస్తూ ఎదురెళ్లి స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం వారం పాటు సింగపూర్, స్విట్జర్లాండ్లో పర్యటించింది. ఈ నెల పదహారున ఢిల్లీలో బయలుదేరి పదిహేడవ తేదీన సింగపూర్ చేరుకుంది. మూడు రోజుల పర్యటన తర్వాత ఈ నెల ఇరవైన స్విట్జర్లాండ్ వెళ్లింది. దావోస్లో తెలంగాణ పెవిలియన్లో పలు దిగ్గజ సంస్థలతో ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. అరవై వేల కోట్లతో డేటా సెంటర్లు ఏర్పాటు చేసేందుకు అమెజాన్ వెబ్ సర్వీసెస్ ఒప్పందం చేసుకుంది. ఇప్పటికే మూడు కేంద్రాలు నిర్వహిస్తున్న అమెజాన్కు విస్తరణ కోసం అవసరమైన భూ కేటాయింపులకు ప్రభుత్వం అంగీకరించింది. గోపనపల్లిలో కొత్త క్యాంపస్ ఏర్పాటుకు విప్రో అంగీకరించింది. సుమారు ఏడు వందల యాభై కోట్లతో కొత్త సెంటర్లను ఏర్పాటు చేయనున్న ఇన్ఫోసిస్ ఒప్పందం చేసుకుంది. ఐదు వేల కోట్లతో మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్ ఒప్పందం చేసుకుంది. ఐదు వేల కోట్లతో వెయ్యి మెగావాట్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు అమెరికాకు చెందిన ఉర్సా క్లస్టర్స్ ఒప్పందం చేసుకుంది. హైదరాబాద్లో ఐదు వందల కోట్లతో స్కైరూట్ ఏరోస్పేస్ ప్రైవేట్ రాకెట్ తయారీ టెస్టింగ్ యూనిట్ ఏర్పాటుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. మెగా ఇంజనీరింగ్ పదిహేను వేల కోట్ల రూపాయలతో మూడు ప్రాజెక్టులు చేపట్టేందుకు ఒప్పందం చేసుకుంది. రాష్ట్రంలో రెండు వేల నూట అరవై మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ ఇంధన ఉత్పత్తి project, battery energy storage system project, అనంతగిరిలో world class luxury wellness resorts నిర్మించనుంది. హైటెక్ సిటీలో మూడు లక్షల ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో హెచ్సీఎల్ కొత్త సెంటర్ను త్వరలో ప్రారంభించనున్నట్లు వెల్లడించింది. యూనిలివర్ కంపెనీ కామారెడ్డి జిల్లాలో పామాయిల్ ఫ్యాక్టరీ, రాష్ట్రంలో బాటిల్ క్యాప్ ఉత్పత్తి కేంద్రం నెలకొల్పేందుకు ఒప్పందం చేసుకుంది. వీటితో పాటు అనేక కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు విస్తరణకు ముందుకొచ్చాయి.
దావోస్ పర్యటనకు ముందు సీఎం బృందం సింగపూర్కు వెళ్లింది. సింగపూర్ పర్యటనలో మరో మూడు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల ఒప్పందాలు జరిగాయి. ఫ్యూచర్ సిటీలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో అత్యాధునిక ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు ఎస్టీ టెలిమీడియా కంపెనీ ఒప్పందం చేసుకుంది. హైదరాబాద్లో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో IT park ఏర్పాటు చేసేందుకు క్యాపిటల్ ల్యాండ్ సంస్థ ఎంఓయూ చేసుకుంది. ఛాంగీలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్తో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ సహకార ఒప్పందం చేసుకుంది.